idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు కొన్ని ఫైనాన్షియల్స్ కొన్ని యాప్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు నాకు ఇన్ సెన్స్ ఒక పదివేలు ఇరవై వేలు కావాలి, ఆన్ స్పాట్ కావాలి అంటే ఒక ఫైనాన్షియల్ యాప్లో నేను డౌన్లోడ్ చేసి కొట్టేస్తే ఒక టెన్ ట్వంటీ థౌసండ్ రూపీస్ నాకు వచ్చేస్తుంది.
అవును. అవును. తీసుకుంటాడు. హ్మ్.
వచ్చిన తర్వాత బాగానే ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత ప్రాబ్లం క్రియేట్ అయ్యే ప్రాబ్లం ఎలా ఉంటుందండి అసలు?
ఇప్పుడు సింపుల్ అండి. ఒక పర్సన్ మిమ్మల్ని చూడకుండా, మీ ముక్కు మొహం తెలియకుండా మీకు ఒక లక్ష రూపాయలు loan ఇవ్వడానికి ఒక యాప్ ద్వారా రెడీ అయ్యాడంటే ఏ కాన్ఫిడెన్స్ లేకుండా వాడు దిగడు.
ఓకే.
ఫస్ట్ క్వశ్చన్ అది. చాలామంది ఏం చేస్తారంటే, నేను యాప్ ద్వారా డబ్బులు తీసుకున్నాను, నాకు ఎటువంటి ఎవడో వచ్చి నన్ను ఫాలోఅప్ చేయడు, వాడికి నేనే సంతకం పెట్టలేదు, నేను ఏ డాక్యుమెంట్ ఇవ్వలేదని మన వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఒక డ ఒక డబ్బులు ఇచ్చిన వాడు ఈ ముక్కు మొహం తెలియని వాడికి అమౌంట్ నా నా దగ్గరికి ఎవడు రాడు అనుకోవడం అనేది పెద్ద తప్పు, అది చాలా తప్పు. ఫస్ట్ మిస్టేక్ ఎక్కడ చేస్తామంటే, యాప్ మన ఫోన్లో వేసుకున్న తర్వాత మొత్తం మన డేటా అంతా వాడికి వెళ్తుంది, ఇంక్లూడింగ్ మన ఫొటోసు, కాంటాక్ట్స్, మెయిల్ ఐడీసు, మనం వాడే అప్లికేషన్స్, ఎక్కడెక్కడ తిరుగుతున్నామో, ఇంక్లూడింగ్ నావిగేషన్ సహా వెళ్తుంది. దీనికి ఏం చేస్తారు, ఇంకా తెలివైన వాళ్ళు సిమ్ తీసేస్తారు. సిమ్ తీసేసి వేరే సిమ్ పెట్టుకుని ఆపరేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ మన మేజర్ కాంటాక్ట్స్ ఏవైతే వెళ్ళిపోయాయో అక్కడే ఎయిటీ పర్సెంట్ డేటా మనకు వెళ్ళిపోయింది వాడి దగ్గరికి.
ఓకే.
ఒక పాన్, ఆధార్ కార్డు ఏదైతే కేవైసీ డాక్యుమెంట్స్ ఉంటాయో ఒక్కటే వాడికి లేట్గా వెళ్తాయి. ఒక రెండు ఈఎంఐలు కట్టిన తర్వాత అవి కూడా వాడి దగ్గరికి వెళ్ళిపోతాయి. వాడు కలెక్ట్ చేసుకోవడానికి పెద్ద టైం పట్టదు. వన్స్ డేటా అండ్ ఫొటోస్ వెళ్ళిన తర్వాత ఫస్ట్ టార్చరు మన కాల్స్, వాళ్ళు కాల్స్ చేస్తారు మన రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కాల్ చేసి ఏడిపించడం మొదలు పెడతారు.
ఓకే.
ఇలా మీ పర్సన్ మా దగ్గర loan తీసుకున్నాడు, డబ్బులు కట్టట్లేదు, మేము పర్సన్ పట్టుకోవాలంటే మీరు మాకు హెల్ప్ చేయాలి, లేదంటే మీ ఫొటోస్ కూడా పెడతాం అని ఒక రకమైన బ్లాక్మెయిల్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు మనోడికి ఫోన్ చేసి నువ్వు loan తీసుకుంటే మేమేం చేస్తాం, నువ్వు కడతావు కట్టవు అని చెప్పి మనోడి మీద పెడతాం. అల్టిమేట్గా ఏంటంటే loan వాడి నుంచే ఏదో ఎలా ఛానల్ చూసుకున్నా loan వాడి నుంచే వాడికి ఫాలో అప్ వెళ్ళేది.
కొన్ని దీంట్లో న్యూడ్ బొమ్మలు పెట్టి రకరకాలుగా.
అదే అన్నాను, ఫోటో వెళ్ళింది అంటే వాడు ఏమైనా చేసుకోవచ్చు, పిచ్చోడి చేతిలో రాయి టైప్ అది, వాడు ఎలా కొడతాడో ఏమీ తెలియదు.
ఓకే.
మన డేటా అనేది సెక్యూరిటీగా ఉండాలి, మనం ఏది చేసినా నమ్మకంగా కంటి ముందు కాగితం కనబడాలి, అలా అయితేనే దిగాలి. బ్యాంకు పిచ్చిది కాదు, ఆర్బీఐ పిచ్చిది కాదు, ఇవన్నీ ఉండి ఒక పైన loan యాప్స్కి వెళ్తున్నారంటే వాళ్ళు సిబిల్ పోయి ఉండాలి, లేదా చాలా ఘోరమైన గొప్ప పరిస్థితుల్లో ఉండి ఉండాలి. ఒక సిబిల్ లేనివాడికి loan ఇవ్వట్లేదు బ్యాంక్ అంటే loan యాప్స్ మేము ఇస్తామని అంటారు. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే కట్టే కెపాసిటీ లేకపోయినా ఓవర్ బర్డెన్ వేసేసుకుంటాడు కస్టమర్. తర్వాత ఫ్యూచర్ ఏంటో ఆలోచించడు, నా ఫ్యామిలీ ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించడు. ఆ క్షణం నేను బయటపడ్డానా లేదా అని ఒక్క ధోరణితో ఉండడం వల్ల చాలా వరకు మిస్టేక్స్ అన్నీ అవే. loan యాప్ల నుంచి కానీ బెట్టింగ్ యాప్స్ నుంచి కానీ డబ్బులు పోగొట్టుకుని.
ఆ, ఇప్పుడు చాలా మందికి అదో ఇదో లోన్లలో దాంట్లో దీంట్లో credit cards వలనో కట్టకలేకనో కొన్ని సందర్భాల్లో క్లోజ్ చేసుకోవడం, సెటిల్మెంట్ చేసుకోవడం ఇది జరిగిపోయి సిబిల్ డ్రాప్ అయిపోతుంది.
అవును.
ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, అప్పుడు అన్నీ వస్తాయి. తర్వాత కట్టలేని సిచ్యువేషన్లో సిబిల్ డ్రాప్ అయ్యి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
మళ్ళీ ఆ సిబిల్ పెంచుకోవడానికి ఏం చేయాలి, ఎలాంటి మార్గాలు ఉంటాయి అసలు?
సిబిల్ రిపోర్ట్ అనేది సిబిల్ యూని సిబిల్ బ్యాంక్ నుంచి వస్తుంది. అంటే వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది జెన్యున్.
ఉమ్,
అప్డేట్ అయ్యేది ఏంటంటే కొంచెం డిలేతో అప్డేట్ ఉంటుంది, వన్ ఆర్ టూ మంత్స్ డిలేతో అప్డేట్ అవుతుంటుంది. బట్ మన ట్రాక్ అంతా మెయింటైన్ చేసేది వాళ్ళే.
ఉమ్,
ఇప్పుడు సిబిల్ పడిపోయిన తర్వాత సెటిల్మెంట్కి వెళ్ళినప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ లోన్స్ రావు, ఎందుకంటే ట్రాక్ రికార్డ్ పోతుంది.
పోతుంది.
సో ఒక పర్సన్ సెటిల్మెంట్కి వెళ్ళాడంటే is not credit worthiness పోగొట్టుకున్నాడు, నమ్మకం పోయినట్టు బ్యాంక్ అంతే సింపుల్గా.
ఓకే
మనకు నమ్మకం లేదంటే ఇన్వెస్ట్ మనమే చేయం, బ్యాంక్ ఎందుకు చేస్తుంది?
సరే.
సో ఆ ఆ టెన్యూర్ ఏంటంటే ఒక వన్ టూ ఇయర్స్ పాటు ట్రాక్ మెయింటైన్ చేసుకుంటూ మళ్ళీ ఒక చిన్న మొబైల్ ఫోను, వాషింగ్ మిషన్ ఏదో చిన్నది ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ ఏదో ఒక ఈఎంఐ తీసుకుని ట్రాక్ మెయింటైన్ చేసుకుంటూ గ్రాడ్యువల్గా పెంచుకోవాలి.
ఓకే
అది ఆన్ ఏ సడన్ పెరిగేది కాదు, పడిపోయేది కాదు. సిబిల్ పడిపోయినంత ఈజీగా లేవడం చాలా కష్టం.
ఉమ్,
సో మనం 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 ఒకటే సిబిల్ చూసుకున్నాం. CIBIL is not the constant ఒక్కటే కాదు. loan ఇవ్వాలంటే చాలా చూస్తారు. సిబిల్ ఒకటే కాదు, మీ ట్రాక్ ఎలా ఉంది, లాస్ట్ వన్ ఇయర్లో మీరు పేమెంట్స్ కరెక్ట్గా చేశారా, డిలే పేమెంట్స్ ఉన్నాయా, లేకపోతే పెనాల్టీస్ ఏమైనా కట్టారా. మీరు ఫిఫ్ ట్వంటీ ఇయర్స్ టెన్యూర్ పెట్టుకుని నైన్టీన్ ఇయర్స్ బాగా కట్టినా ట్వంటీ ఇయర్స్లో డిలే ఉంటే loan ఇవ్వరు.
మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పడుతుంది loan ఇవ్వడానికి వాడు?
అదే అన్నాను, సిబిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే
ఈ సిబిల్ రిపోర్ట్ కనుక seven fifty seven eighty above ఉందంటే కన్సిడర్ చేయొచ్చు.
ఉమ్,
ఒక్క సంవత్సరానికి ఒక డిలే పేమెంట్నే బ్యాంక్ కన్సిడర్ చేస్తుంది.
ఓకే
ఒక్క సంవత్సరానికి ఒక ఇయర్ ఒక డిలే పేమెంట్. మీకు మూడు నాలుగు లోన్లు ఉండి మూడు నాలుగు డిలే పేమెంట్లు ఉన్నాయంటే ఇంకా ఆలోచించక్కర్లేదు అసలు.
loan ఫ్యూచర్ మొత్తం రాదంటారా?
రాదు. ఫ్యూచర్ మొత్తం కాదు, కొంచెం పీరియడ్ అంటే మీ సిబిల్ ఏదైతే సెటిల్ అవ్వడం టైం పడుతుందో ఆ పీరియడ్ రాదు.
వన్ ఇయర్. Okay
CIBIL is one of the constant, అంటే మనం కన్సిడర్ చేయొచ్చా లేదా కేఎస్టీ అనడానికి సిబిల్ అనేది ఒక బెంచ్ మార్క్.
ఓకే
ఆ బెంచ్ మార్క్ లోపల ఉంటే తర్వాత డాక్యుమెంట్స్కి వెళ్తాం ఫర్దర్గా, ఏంటి పర్సన్ పరిస్థితి ఏంటి, ట్రాక్, బ్యాంక్ స్టేట్మెంట్లు అన్నీ తీసుకుంటాం. ఇక్కడ ఇంకోటి ఏంటి, మీరు సిబిల్ ఎయిట్ హండ్రెడ్ ఉండొచ్చు, మీ బ్యాంక్ స్టేట్మెంట్ అడుగుతుంది.
ఉమ్,
బ్యాంక్ స్టేట్మెంట్లో పొరపాటున షేర్ షేర్ మార్కెట్లోంచి ఇన్కమ్లో పేమెంట్లు ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా ఇవ్వరు.
ఉమ్. ఎందుకు షేర్ మార్కెట్?
షేర్ మార్కెట్ అనేది కంటింజెంట్ ఇన్కమ్, వస్తుందో రాదో తెలియదు.
ఓకే
ఆ ఇన్కమ్ ఆ ట్రేడింగ్ నుంచి కనుక, అంటే ఆ ట్రేడింగ్ ప్రాఫిట్స్ నుంచి కనుక మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటే, అంటే మీకు లక్ష సింపుల్ సార్, మీకు ఒక వ్యసనం ఉంది, ఆ వ్యసనంలో మీరు దిగారు అని తెలిసిందా ఇంకెవరు మిమ్మల్ని ముట్టుకోరు, మీ దగ్గర రారు,
ఉమ్. షేరింగ్ అనేది అవేసనం.
అంతే.